హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. సో నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, సారీ ఇప్పటివరకు మన వీడియోస్ని ఎవరైతే చూడలేదో వెళ్ళి వెంటనే చూసేయండి దోస్తులు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మేమైతే కోరుట్ల షూట్కి వెళ్ళినాం కదా. సో షూట్ నుంచి రిటర్న్ అయినప్పుడు కార్ అయితే ట్రబుల్ ఇచ్చింది. సో మేము ఇంటికి ఎలా వచ్చాము ఏందనేది ఈ బ్లాగ్లో చూపిస్తా, చూసేయండి.
హనీ భయపడ్డావా? అమ్మో కారు కాలిపోతుంది అనుకున్నావా?
ఏమన్నా ఇంజన్స్.
అవునా?
ఫుల్ కరీంనగర్ దగ్గరలో ఉన్న కారు అది ఫ్యాన్ వైర్ కొంచెం ఇంజన్ మీద పడి.
మనం దూరం పోదాం రండి, ఎందుకని మంచిది. భయం అవుతుందా? థ్రిల్లింగ్ ఉందా? ఎట్లుంది?
కారు ఆగిపోయిందని వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. అసలు ఎన్ని చేసినా సరే అదిగో మెకానిక్కి కాల్ చేసి కూడా మాట్లాడాడు, అయినా సరే అదైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మొత్తం పొగొస్తుంది కారులో నుంచి. ఫుల్ భయమైంది నాకైతే.
రీల్ కాదు వ్లాగ్ చేద్దాం. మొత్తం ఆగం పట్టించినావు నువ్వే.
This is ఏమంటారు బ్రాండ్ ఆఫ్ చిన్ను.
చిన్ను డ్రైవింగ్ మినిమం ఉంటుందంటవా? కాదు, చిన్ను అనుకుంటే, చిన్ను అంటే చింతకాయ అనుకుంటేవా?
చిన్ను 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 కాబట్టి ఈ మాత్రం ఆగింది.
ఫైర్ ఫాగ్ ఫాగ్. అదైతే ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు. దరిద్రం నెత్తి మీద బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది.
అచ్యుతం గోవిందం బద్రీనారాయణం అయిపోయింది ఇక.
ఏంటిది?
ఇప్పుడు చేయనీకి ఏం లేదు, గంట ఆగాలంట.
ఎందుకు
అది మొత్తం కూల్ అవ్వాలి.
ఆకలి కావట్లే చిన్ను? నిజం చెప్పాలంటే నాకు అవుతుంది, నాకు ఆకలి అవుతుంది.
ఆకలి కాదు, బాధ బాధ అవుతుంది. రేపు పొద్దున ఎగ్జామ్ ఉంది 10ంటికి.
ఓ అవును చిన్ను.
నాకు అదే బాధ ఉంది. ఏం కాదులే, పోతాను, చిన్నగా పోతానులే.
అయ్యా కరీంనగర్కి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉన్నాం.
కరీంనగర్కి ఒక హాఫ్ అన్ అవర్.
టో చేసినా పోదు ఇప్పుడు అది.
ఆ?
టో చేసినా కాదు అది,
దేవుడా
స్టీరింగ్ తిరగదు.
ఎట్లా అని.
ఫోన్ స్విచ్ ఆఫ్ కాలేదు, నేను మెసేజ్ చేసిన డబల్ సిక్స్ అవుతుంది.
Is Karimnagar actor.
నువ్వు ఫోన్ చేసి
Karimnagar, Hyderabad. పాపం మార్నింగ్ నుంచి అలసిపోయింది. రేపు స్కూల్కి వెళ్ళాలా? ఎగ్జామ్స్ ఉన్నాయా ఏమన్నా?
స్కూల్కి వెళ్ళదా?
ఏం కాదులే అయితే.
నేనైతే ఈ వంకతోటి వారం రోజులు ఎగ్జామ్.
టైం పడుతుంది, అర్ధ గంట గంట కూల్ కావాలి బండి.
కూల్ కావాలా? కూల్ అయితే అన్న స్టార్ట్ అవుతుంది, వెయిట్ చేయొచ్చులే కానీ స్టార్ట్ అవుతుంది అన్న నమ్మకం ఉంటే
అవుతుంది. బండ్లో కూర్చోపోవమ్మా రోడ్డు మీద చెప్తే, బండ్లో కూర్చోపోవమ్మా రోడ్డు మీద చెప్తే అర్థం కాదు పెద్దది నీకు.
ఏం కాదు, కూర్చోండి లోపల.
భయం అవుతుంది.
కూర్చోపోరా, ఏం కాదు, భయం ఏం లేదు. దా సిస్టర్ కూర్చోద్దా, ఏం కాదు, ఏం కాదు, ఏం టెన్షన్ పడాల్సిన ఏం లేదు, దా.
ఏం కాదుగా, సరే రారా.
ఎంత
అయింది. థర్డ్ గేర్ వేసినా కానీ ఫస్ట్ గేర్లో పోయినట్టు పోతుంది గుర్రు అనుకుంటా.
ఇప్పుడు చెప్పాలి.
అది చూడకు మామయ్య నువ్వు, చూడకు మామయ్య నువ్వు.
ఓవర్ హీట్ అయింది. అదేదో ఫస్ట్ ఆపితే ఈ పాటికి మళ్ళీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాం.
ఫస్ట్ ఆపితే అంటే నేను కలగన్నానా?
చూడండి దోస్తులు, అదిగో ఇక ఎంతకి ఇది మంచిగా కావట్లేదని ఆ మానస సిస్టర్ వాళ్ళని అయితే పంపిస్తున్నాము. ఎందుకంటే పాప ఉంది కదా, సో లేట్ అవుతుందని. అది కాక తను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి, అందుకనే వెళ్ళిపోతుంది. టైంకి బస్సు వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ట్రబుల్ ఇచ్చి 1 అవర్ అవుతుంది. అయినా సరే ఇంకా మంచిగా అవ్వలేదు, అవుతుంది అని చెప్తున్నారంట. సో అందుకని వెయిట్ చేస్తున్నాము.
పాపం చూడండి, వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉన్నారు, నేను మాత్రం <laughs> వీడియో తీస్తున్నా. వాళ్ళే మా హస్బెండ్ అయితే కోపంగా చూస్తున్నాడు, నా బాధ నాదైతే నీ బాధ నీదా అన్నట్టుగా. అయినా సరే నేనైతే కొన్ని కొన్ని కనిపించకుండా అయితే తీసిన వీడియోస్. ఎందుకంటే ఇప్పుడు అండ్ ఓకే ఆ టైంలో టెన్షన్ ఉన్నా సరే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనేది గుర్తుంటుంది కదా, అందుకనే తీస్తున్నా. చూస్తున్నాడు స్టార్ట్ అవుతుందా లేదా అని. తోస్తారంట, తోసుకుంటూ వెళ్తే స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చెప్పారు మెకానిక్కి కాల్ చేస్తే. సో కొద్దిసేపు అందులో ఏదేదో చేసిర్రు, ఏమేమో చేసిర్రు. సో తోస్తే స్టార్ట్ అవుతుంది అని చెప్పారంట, అందుకని ట్రై చేస్తున్నారు వాళ్ళిద్దరు. తోస్తుంటే మా హస్బెండ్ ఏమో డ్రైవ్ చేస్తున్నాడు. కాకపోతే ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా నెట్టుకుంటూ ఉరుకుతూ ఉన్నారు, నేనేమో యోగ్న గారిని ఎత్తుకొని ఉన్నా. నాకు భయం అవుతుంది, మొత్తం అడవి లెక్క ఉంది. నేను యోగ్న గారిని ఎత్తుకొని నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రన్ చేసిన వాళ్ళతో పాటు. నాకైతే ఫుల్ భయం వేసింది ఆ రోజు Night టైం.
కార్లో కూర్చో ఏం కాదు అంటున్నాడు, కానీ నాకేం భయం అవుతుంది. అసలే మనకి ప్రాణాల మీద ఆశ ఎక్కువ ఉంది. అమ్మ దేవుడా, ఇప్పుడు నవ్వు వస్తుంది కానీ అప్పుడు చూడాలి. ఎంత తోసినా సరే అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు దోస్తులు. సో రోడ్ మీద వెళ్ళే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నారు. సో అందులో ఒక స్కూటీ అతను చూసారనమాట. చూసి ఏం చెప్పారంటే వాళ్ళ బ్రదర్ కూడా మెకానికే అంట, కాబట్టి వాళ్ళకి కాల్ చేసి ఏంది ఏంది పరిస్థితి అని తెలుసుకున్నారు. తెలుసుకుంటే ఇప్పుడైతే స్టార్ట్ అయ్యే సూచన అయితే కనిపించలేదు.
బయలుదేరినా కానీ వెళ్ళిపోతారు.
అయితే ఇది ఒకటి బండి ఇక్కడ పోడూరు దగ్గర అయిపోయింది. కొంచెం టోయింగ్ కరీంనగర్ దాకా
బై రైట్.
ఓకే అన్న, thank you, thank you.
తీసుకెళ్తావా? Swift
ఏం ఇద్దరు ఉన్నారు అన్న, వాళ్ళిద్దరిని పంపించేసాను బస్సుకు.
నీ కార్తోని.
అదే అదే వాళ్ళిద్దరిని పంపించేసి ఇప్పుడు నీ
బేబీ ఆలోచించకండి ఇక. కొంచెం లోపలికి వచ్చి పెట్టుకోరు బండి. బస్ ఎక్కుతున్నా వెళ్ళిపోండి, లేకపోతే అక్కడ ఎందుకు అక్కడ చూస్తాం.
ఒక్క నిమిషం.
బస్ ఎక్కుతాం, బస్ ఎక్కుతాం మా బండిలో.
నీ కార్తోని
ఎక్కుతారా
ఆలోచించుకోండి.
టోయింగ్ తీసుకొని ఇక్కడ కరీంనగర్ దాకా తీసుకెళ్తావా?
ముందుకెళ్ళి మీరు వెళ్ళరాదండి.
వస్తారా?
నేను ఏదో ఒకటి లాక్కొని కరీంనగర్ వరకు వస్తా, పాప ఉంది కాబట్టి.
పాప ఉంది పాప చిన్న పాప.
ఉందామా?
వెళ్దాం వెళ్దాం.
వెళ్దామా?
అవుతుంది అనుకుంటే ఉండొచ్చు.
11:30కు జగిత్యాల నుంచి వెళ్ళి మీకు వరంగల్ బస్సు ఉంటుంది. 11:15, 11:30కు ఉంటుంది కరెక్ట్.
ఇంకా కార్ అయితే స్టార్ట్ అయ్యే సూచనలు ఏం కనిపించలేదు దోస్తులు. అందుకనే ఇక కార్ని అయితే పక్కకు పార్క్ చేసి మేమైతే హెల్ప్ చేశారు కదా, సో వాళ్ళ కార్లోనే జగిత్యాల వరకు వచ్చినాం. మళ్ళీ జగిత్యాల వచ్చి నేను చిన్ను యోగ్నం గాడైతే కొత్తగూడెం బయలుదేరిపోయినాము. బబ్లు అను మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నారు. రేపు కార్ రిపేర్ చేయించుకొని వస్తా అని చెప్పారు. మేము జగిత్యాల నుంచి కరీంనగర్ రావడానికి అయితే అసలు కొంచెం కూడా స్పేస్ లేదు బస్సులో, అందుకని ఆ క్లిప్ ఏం తీయలేదు. ఫుల్ రష్ ఉన్నారు లాస్ట్ బస్ అయ్యేసరికి. యోగ్నగాడు అయితే లేచిండు. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, కానీ ఇంకా Night టైం ఏం దొరకవు కదా, సో ఒక వాటర్ బాటిల్ ఒక్కటి తీసుకున్నాము. ఇప్పుడైతే టైం చూడండి 1 అవుతుంది. మేము ప్రజెంట్ వరంగల్కి అయితే వెళ్తున్నాము. వరంగల్కి వెళ్ళి అసలు ఏ బస్ స్టాప్కి వెళ్ళగానే అసలు బస్సెస్ ఏం లేవు అని చెప్పిర్రు. మార్నింగ్ 4కి స్టార్ట్ అవుతుంది అన్నారు. మాకైతే భయం వేసింది, ఎందుకంటే మార్నింగ్ ఎగ్జామ్ కదా అనేసి.
అమ్మో, వరంగల్ బస్ స్టాండ్ నుంచి పక్కన ట్రైన్ సౌండ్ వినిపించేసరికి టక టక ట్రైన్ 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 కోసం అని రైల్వే స్టేషన్కి వచ్చిన దోస్తులు. అప్పుడే ట్రైన్ మూవ్ అవుతుంది, రన్నింగ్ ట్రైన్ ఎక్కేసినాం. అక్కడ ఏంటంటే విచిత్రం, నేను టికెట్ తీసుకోలేదు, ఎందుకంటే అప్పుడే మూవ్ అవుతుంది, తీసుకోవాలా వద్దా, వెళ్ళిపోతుందా, తీసుకొచ్చేలోపు పక్కా వెళ్ళిపోతుంది, ఎందుకంటే మూవ్ అయింది. అప్పుడే అక్కడ టీసీ ఉన్నారు, టీసీనే అనుకుంటా తను, టీసీ అనే ఏదో పోలీసు ఉన్నారు. సో అడిగినా, సార్ టికెట్ తీసుకొచ్చుకునేసరికి మరి లేట్ అవుతుంది, రేపు ఎగ్జామ్ ఉంది కదా అని అంటే సరే ఎక్కువ అని అయితే అన్నారు. ప్రజెంట్ అది ఇక్కడ నిలబడ్డాము, ఆగమన్నారు, మరి చూద్దాం ఏం చెప్తారు. అమ్మ మమ్మీ అమ్మో, ఇవాళ అన్ని విచిత్రాలు స్టంట్లు చేస్తున్నాం మేమైతే. అమ్మ నా అవతారం చూడండి, నేను కార్లోనే కదా అని ఆగమాగం వచ్చిన, ఇంకా మేకప్ కూడా రిమూవ్ చేసుకోలేదు నేను. చూడు యోగ్నమ్మ.
టీసీ వచ్చి అయితే మీరు టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కిరు కదమ్మా, టికెట్ లేకుండా జర్నీ అనేది తప్పు కదా అనేసి మాకైతే ఫైన్ వేసిర్రు. ఏం చేస్తాం మరి, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం కదా, అందుకని ఇంకో 2 సీట్స్ అయితే మాకు చూపించిర్రు స్లీపర్లో.
ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. సో 5 కల్లా మనం కొత్తగూడెం వెళ్ళిపోతాము. నాకు ఇక ఫుల్ నిద్ర వస్తుంది, పడుకుంటా. లేచాక బ్లాగ్ స్టార్ట్ చేస్తా. యోగ్న బాయ్ చెప్పు. Bye bye. ఎక్కడున్నావు నువ్వు? కారు పోయింది, బస్సు పోయింది, ట్రైన్ వచ్చింది. యోగ్న ఏం జర్నీ రామంది.
అమ్మయ్య స్లీపర్లో సీట్ దొరికింది కదా, మంచిగా పండుకోవచ్చులే అనుకున్నా. కాకపోతే పడుకునుడా పాడా అసలు భయం భయం అవుతుంది. ఎందుకంటే వామ్మో మళ్ళీ మన స్టేషన్ దాటిపోతామేమో అని లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి నాకైతే. అంటే మన వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా పండుకోవచ్చు, కాకపోతే చిన్ను కదా తను ఎక్కడ నిద్రపోతాడేమో అని, నిద్రపోయి ముందుకు పోతామేమో అని ఎక్కడెక్కడ వేయో ఆలోచనలు వస్తున్నాయి. అందుకని అస్సలు నిద్ర పట్టలేదు నాకు. మీకు కూడా ఇంతేనా? ఒకవేళ ట్రైన్ ఎక్కితే మా అమ్మో స్టేషన్ దాటిపోతామేమో అని భయం ఉంటుందా మీలో కూడా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా ఫుల్ భయం అవుతుంది. అంటే మన వాళ్ళు ఉంటే ఓకే వాళ్ళు లేపుతారు అని.
జర్నీ అలా ఇంకా సాగుతూనే ఉంది. కొత్తగూడెం అయితే వచ్చేసింది వస్తుంది. ఇంకా 2 minutes దిగిపోతాము. ఫైనల్లీ కొత్తగూడెం అయితే రీచ్ అయిపోయినాం. ఫస్ట్ కార్లో స్టార్ట్ అయ్యి బస్ ఎక్కి మళ్ళీ బస్ దిగి, సారీ బస్లో కొంచెం జర్నీ చేసి మళ్ళీ ట్రైన్లో మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయినాం.
బస్ ఎక్కి మళ్ళీ
ఓకే దోస్తులు, ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి కూడా ఎవరు లేరు. మా మామయ్య డ్యూటీలో ఉన్నారు. ఇక ఈయన అక్కడే ఉండు, ఈయన ఫ్రెండ్ ఎప్పుడు వచ్చేట ఆయన కూడా అక్కడే ఉండు. కాబట్టి ఇప్పుడు మేము ఆటో ఎక్కి వెళ్తాము. అంటే చాలా ఆటోలు ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఫుల్ చలి ఉంది అసలు. టైం అయితే ఇప్పుడు 5:30 అవుతుంది. బాగానే ఇన్ టైంలోనే తీసుకొచ్చింది. చాలాసార్లు ఏంటంటే ఈ ట్రైన్ లేట్ అవుతూ ఉంటుంది అనమాట. బట్ మా లక్ టైంకే తీసుకొచ్చిన. చిన్ను హ్యాపీగా ఎగ్జామ్ రాసుకోవచ్చు నువ్వు. కాదు చిన్ను, ఐపీఎస్ ఎగ్జామ్ అప్పుడు కూడా ఇంత ఎవరు చేయరు, మనంత ఓవర్ యాక్షన్.
హ్యాపీ ఎగ్జామ్,
IPS exam అప్పుడు కూడా ఇంత ఎవరు చేయరు, మనంత ఓవర్ action.
happy exam, happy exam ఏమో లే కానీ మళ్ళీ ఎగ్జామ్కి పోయి పడుకుంటా నేను.
కాదు, ఇంతకీ ఏ ఎగ్జామ్ అంటారా? Polytechnic exam.
ఫస్ట్ సెమిస్టర్ ఇవాళ ఎగ్జామ్ పెట్టుకొని ఇట్లా స్టంట్లు చేసిండు. ఓకే మరి మీకైతే ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం ఆ కార్ ఇంక ఎట్లా ఉంది ఏందనేది రేపు తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే ఓకే మరి బై బై దోస్తులు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మాట కూడా రావట్లేదు, మొత్తం నోస్ బ్లాక్ అయిపోయింది. బాయ్ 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 చెప్పు.
బాయ్.